ఇటీవల అందరికీ తెలిసిన విషయమే, టీవీ నైన్ యాంకర్ మరియు బిగ్ బాస్ ఫేమ్ దేవి నాగవల్లి టీవీ నైన్కి రాజీనామా చేసేశారు. ఆమె డైరెక్టర్ సుకుమార్ తీసిన పుష్ప సినిమాకి కూడా పని చేశారు. ఇప్పుడు సినిమా ఇండస్ట్రీలో తన జాతకాన్ని పరీక్షించుకొనున్నారు. దేవి పేరు మీన రాశిలో వస్తుంది. మీనరాశి వారు సహజంగా సృజనాత్మకమైన వ్యక్తులుగా ఉన్నారు. వారిలో ఆలోచనా శక్తి, కళలకు ఉన్న అభిరుచి, నూతనమైన ఐడియాలు కనుగొనగల శక్తి చాలా ఉంటుంది. ఈ రాశి వారు కళలు, సంగీతం, చిత్రకళ, నాటకం, డాన్స్, రచన, ఇంకా పలు సృజనాత్మక రంగాలలో ప్రావీణ్యం సాధించగలరు. ఫిల్మ్ మేకింగ్ వంటి రంగంలో కూడా ఆధిపత్యం సాధించగలరు. మీనరాశి స్వభావం ప్రకారం సమయానికి తగిన నిర్ణయాలు తీసుకోవడం, సృజనాత్మకతను ప్రదర్శించడం, కళ్లతో ప్రపంచాన్ని చూస్తూ అంతర్గతంగా తనిఖీ చేయడం వంటి లక్షణాలు మీకు మద్దతుగా ఉంటాయి. Cinema, film direction, screen play రచన, కెమెరా వర్క్ వంటి రంగాల్లో ఆమెకు మంచి అవకాశాలు ఉండే అవకాశం ఉంది. దేవిగారు కూడా ఈ రంగంలో సృజనాత్మకత, యోచన, ప్రదర్శనలతో పురోగతి సాధించవచ్చు. మీన రాశి ప్రకారం మీరు సమర్థంగా చేసే పని, టెక్నికల్ నైపుణ్యం, కష్టపడటం, ఇంకా ఇతరులతో కలిసి పని చేయడంలో ఉన్న సత్తా మీకు ఫిల్మ్ మేకింగ్ రంగంలో గౌరవం మరియు విజయాన్ని అందించవచ్చు.